హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మనం కొబ్బరి పాలతో కొబ్బరి జున్ను చేసుకుందాం. చాలా రుచిగా ఉంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఫస్ట్ అయితే ఒక కొబ్బరికాయను పగలగొట్టేసుకొని ఆ కొబ్బరి ముక్కలకు వెనకాలన్న నల్ల పాటు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కొబ్బరి ముక్కలతో పాటు కొన్ని వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోగా వచ్చిన పాలను ఒక స్ట్రైనర్ తోటి వడకట్టుకోవాలి. స్ట్రైనర్ అయినా పర్లేదు, లేదంటే ఒక క్లాత్ వేసుకొని దాంతో వడకట్టుకున్నా పర్లేదు. మనం దానిలో నుండి పాలను బయటికి తీసుకోవాలి. ఇలా వడకట్టుకోగా వచ్చిన ఈ కొబ్బరి పొడిని మనం మళ్ళీ మిక్సీలో వేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా కొన్ని పాలు తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకోగా వచ్చిన కొబ్బరి పాలను గ్యాస్ మీద ఒక చిన్న గంజు పెట్టుకొని అందులో కొన్ని వేసుకోవాలి. అలాగే కొబ్బరి పాలను కొన్ని ఆపుకోవాలి. ఆ ఆపుకున్న పాలల్లో ఒక 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి చేసుకుంటున్న కొబ్బరి పాలల్లో వేసుకోవాలి. మనం ఈ కొబ్బరి పాలను వేడి చేసుకునేటప్పుడు గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని వేడి చేసుకోవాలి, లేదంటే అవి తొందరగా గట్టి పడిపోతాయి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ కింద కార్న్ఫ్లోర్ అనేది తొందరగా అడుగు పట్టేస్తుంది, ఎప్పటికీ కలుపుతూనే ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత అది ఇలా చిక్క పడుతుంది. ఇప్పుడు కంగారు పడకుండా మనం కలుపుతూనే ఉండాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం కంగారు పడతారు, ఇలా దగ్గరకు వస్తుంది ఏంటని. అలా కంగారు పడకూడదు, కలుపుతూనే ఉండాలి. మనం ఒక్క నిమిషం కలపడం ఆపేసేది ఉంటే అది గంజుకు అడుగు పట్టేస్తుంది, అందుకే తొందర తొందర కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి దాన్ని మనం వేరొక బౌల్లోకి మార్చుకోవాలి. ఇలాంటి ఒక స్టీల్ బౌల్ అయినా పర్లేదు, లేదంటే మనం కేక్ రెడీ చేసుకునే ఆ అల్యూమినియం లాంటిదైనా పర్లేదు, కానీ ప్లాస్టిక్ మాత్రం అస్సలు వాడకండి. ప్లాస్టిక్ది ఈ వేడి దానికి అది మెల్ట్ అయిపోతుంది. దీన్ని ఇలా బౌల్లో పోసుకున్న తర్వాత ఫస్ట్ ఒక చల్లటి నీళ్ళలో పెట్టుకొని కాస్త చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మొత్తం బౌల్ కూడా అతుక్కోకుండా దానికి అదే సపరేట్ అయిపోతుంది. దీన్ని పైన ఒక ప్లేట్ పెట్టి రివర్స్ చేసుకుంటే ఆ ప్లేట్లోకి ఊడొచ్చేస్తుంది. ఈ కొబ్బరి పాలతోటి జున్ను తయారు చేయాలంటే పెద్దగా వంట కూడా రానవసరం లేదండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్సే, కొబ్బరి, అలాగే కార్న్ఫ్లోరు, ఇంకా మన టేస్ట్కి తగ్గట్టుగా షుగరు, లేదంటే బెల్లం వాడుకోవచ్చు. బెల్లం అయితే కొంచెం నల్లగా వస్తుంది, షుగర్ అయితే తెల్లగా వస్తుందని షుగర్ వాడుకోవడం. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, జల్లీ జల్లీ లాగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. కాకపోతే పిల్లలకు కొంచెం తక్కువనే ఇవ్వండి. కొబ్బరి ఎందుకో కొంచెం జలుబైనట్టు అనిపిస్తుంది నేను మా పిల్లలకి ఇస్తే. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Bye bye.